అభివృద్ధే ధ్యేయంగా సీఎం జగన్ పనిచేస్తున్నారని ఎమ్మెల్యే kaile anil kumar అన్నారు. కృష్ణా జిల్లా మొవ్వ మండలం కూచిపూడిలో పిఏసీఎస్ నూతన భవనాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. గ్రామాల్లో అభివృద్ధి మెండుగా జరిగిందని, అన్ని చోట్ల వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రానున్న ఎన్నికల్లో వైసీపీకి భారీ మెజార్టీతో పట్టం కడతారని ధీమా వ్యక్తం చేశారు.
ప్రభుత్వంలో మొట్టమొదటి రోజు నుంచి కూడా వ్యవసాయానికి ప్రాధాన్యత ఇచ్చి వ్యవసాయం విషయంలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చి గ్రామాల్లో రైతులు పక్షపాతిగా ఉంటున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏ కార్యక్రమం చేపట్టినా కానీ అది వ్యవసాయానికి ముందుగా ప్రాతినిధ్యం ఇచ్చి వ్యవసాయ అనుబంధ విభాగాలను కూడా బలోపేతం చేసేటటువంటి ఆలోచన మన ముఖ్యమంత్రి గారికి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మొట్టమొదటి రోజు నుంచి కూడా.